అండి welcome to our channel. నేను మిస్ మీ స్నేహ. ఏంటబ్బా ఇంత పెద్ద పెద్ద మిరపకాయలు, ఏంటి స్నేహ బజ్జీ చేస్తున్నావా అనుకుంటున్నారా? అలా అయితే మీరు పప్పులో కాలేసినట్టే. నేనైతే బజ్జీలు చేయట్లేదండి, చక్కగా వీటితో కర్రీ చేద్దామని ప్రిపేర్ అవుతున్నాను అనమాట. ఈ మిరపకాయల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఉప్పు వాటర్లో ఒక గంట సేపు నానబెట్టాలి, మర్చిపోకండి, ఎందుకంటే చాలా కారంగా ఉంటాయి. ఈ ఉప్పు వాటర్లో పెట్టడం మూలాన మనకి ఆ కారం తగ్గుతుంది అనమాట. అందుకనేసి అని చెప్పి మర్చిపోకుండా ఇలా చేయండి. ఆ తర్వాత మసాలాలు చూసారు కదా, కొబ్బరి, వేరుశనగుళ్ళు, ధనియాలు, జీలకర్ర, నువ్వులు ఇవి తీసుకుని నేను ఈ పేస్ట్ చాలా ఇంపార్టెంట్ ఈ కర్రీకి, అందుకని ఇవి అలా అలా వేపేసి చక్కగా మిక్సీ చేసి పేస్ట్ పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఈలోగా మనకి నానిన మిరపకాయలు ఉంటాయి కదా, వాటిని చక్కగా పిండేసి పక్కన పెట్టుకోండి. అసలు వాటర్ ఉండకూడదు, ఎందుకంటే అవి వేయించాలి కదా, ఆ నూనెలో వేసేటప్పటికి చిటపటలాడిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి అవి చక్కగా డ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగో నేనైతే ఈ మసాలాలని పేస్ట్ చేసేసుకుంటున్నాను. కొంచెం కచాబిచిగా అంటారు కదా, అలా చేసుకోండి, అంతేగాని మరీ మెత్తగా ఏమీ అవసరం లేదు. కొంచెం వాటర్ కూడా పోయండి, ఎందుకంటే పట్టేసినట్టు అయిపోయి మిక్సీ సరిగ్గా తిరగకపోవచ్చు, మళ్ళీ నన్ను తిట్టుకుంటారు. తర్వాత నేను చెప్పాను కదా, ఈ పచ్చిమిరపకాయలని ఇలా ఆయిల్లో వేయించాలన్నమాట. నాకు ఇవి పావు కేజీ ఇరవై రూపాయలు పడ్డాయండి. ఇది చెప్పాను ఈ సీజన్లోనే, వింటర్ సీజన్లో బాగా దొరుకుతాయి అన్నమాట. మర్చిపోకుండా ఒక్కసారి ఈ కూర కూడా ట్రై చేసేయండి ఇంట్లోనే, బాగుంటుంది. ఎందుకంటే మనకి మార్కెట్లో వచ్చే ప్రతి సీజనల్ కాయగూరలో మనం ఖచ్చితంగా ఒకసారి తిన్నామంటే మన హెల్త్ కూడా మంచిది అంటారు కదా. అలా అని మరి కారంగా తినేయకండి, కడుపు మంట వచ్చేస్తుంది. అందులోకి పచ్చిమిరపకాయ కూర ఒకటి. సరే నేనైతే కొత్తగా ప్రయత్నిద్దాం అని చెప్పేసి ట్రై చేశాను, నాకైతే సక్సెస్ అయ్యింది. ఇదిగో ఉల్లిపాయలు వేయించేసి దాంట్లో మనం చేసుకున్నటువంటి ఆ పేస్ట్ వేసి తర్వాత తగినంత ఉప్పు, కారం, అలాగే కొంచెం జీలకర్ర పొడి, గరం మసాలా ఇవన్నీ వేసుకుని చక్కగా నీట్గా మగ్గనిచ్చేసాను అనమాట. అందులోనే కొంచెం టమాటీ కూడా వేసాను. మనం మామూలు కర్రీ చేసుకున్నట్టేనండి, కాకపోతే ఈ పేస్ట్ తయారు చేసాం కదా, అదే స్పెషల్ అనమాట. ఇంకా ఇందులో చక్కగా మిరపకాయలని వేసి అలా మగ్గనిచ్చేయాలి. చాలా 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 బాగుంది కర్రీ అయితే, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. తర్వాత మనం కొంచెం పులుపుకి చింతపండు వాడాలన్నమాట, లేదంటే మీరు లెమన్ వేసుకున్నా సరిపోతుంది. నేనైతే చింతపండు వాడాను. చింతపండు ఇష్టం లేని వాళ్ళు లెమన్ వేసుకోండి, ఓకేనా. మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్.